హాయ్ అండి, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు ఒక మంచి హెల్తీ దోశ రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. ఈ దోశ తినడం వలన తొందరగా బరువు తగ్గుతారు, అలాగే బరువు తగ్గడంతో పాటు హెల్తీగా కూడా ఉంటారనమాట. వెయిట్ లాస్ వచ్చింది కదా, నీరసం ఇలాంటివి ఏమీ లేకుండా అట్ the same time మనం ఆరోగ్యంగా ఉంటాము, బరువు కూడా తగ్గుతాము. అలాంటి దోశ రెసిపీని ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. ఈ దోశలో మనం రైస్ కానీ అలాగే అటుకులు కానీ రైస్కి సంబంధించిన అసలు ఏమీ వాడకుండానే దోశని ప్రిపేర్ చేసుకుంటాము. ఈ దోశని బీపీ షుగర్ ఉన్నవాళ్ళు తినొచ్చు, అలాగే చిన్న నుంచి పెద్దవాళ్ళ వరకు ఏ వయసు వారైనా హ్యాపీగా తినొచ్చు అనమాట. చాలా హెల్దీ రెసిపీ. ఇలాంటి రెసిపీని ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం ఒక గిన్నె తీసుకొని అందులో ఏదైనా ఒక కప్పుతో ఒక కప్పు మినప్పప్పు వేసుకోండి. పొట్టుదైనా పర్వాలేదు, పొట్టు లేకుండా అయినా పర్వాలేదు అనమాట. పొట్టుదైతే సెపరేట్గా గిన్నెలో వేసుకోండి. వేసేసి నీళ్ళు వేసి ఒక 2 సార్లు కడిగేసి మరలా నీళ్ళు వేసేయండి. అలాగే వేరొక గిన్నె తీసుకుని అందులో ఏ కప్పుతో అయితే మినప్పప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు జొన్నలు తీసుకోండి. జొన్నలు తీసుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ శనగపప్పు వేయండి. అలాగే 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసేసి ఇందులో కూడాను నీళ్లు వేసేసి 2-3 సార్లు నీట్గా కడిగేసి ఆ నీళ్ళన్నీ వంపేసి మరలా నీళ్లు వేసుకొని ఈ రెండింటిపైన మూత పెట్టేసి కనీసం 6 నుంచి 8 గంటలు నానాలన్నమాట. జొన్నలు నానడానికి ఖచ్చితంగా టైం పడుద్ది, అందుకని ఒక 8 గంటల పాటు నానబెట్టుకోండి. 8 గంటల తర్వాత రెండు కూడా చక్కగా నానిపోతాయి. అయితే జొన్నల్లో ఉన్న నీళ్ళన్నీ వంపేయండి. మినప్పప్పులో ఉన్న పొట్టునంతటిని సెపరేట్గా తీసుకోండి. అదే పొట్టు లేని మినప్పప్పు తీసుకుంటే మీరు జొన్నలతో పాటే నానబెట్టేయండి. ఇలా పొట్టునంతా తీసేటప్పుడు నేనైతే పొట్టు మొత్తం తీయకుండానే కొంచెం కొంచెం ఉంచేసి నేను కడుక్కుంటానమాట. ఈ మినప్పప్పుని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో మొత్తం వేసేయండి. మిక్సీ జార్లో వేసేసిన తర్వాత ఇందులో కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ పిండిని వీలైనంత మెత్తగా రుబ్బుకోండి. చూసారా, వీడియోలో చూపించినట్లు ఇలా రుబ్బుకున్న దాన్ని ఒక గిన్నెలోకి వేసేయండి. వేసేసిన తర్వాత అదే మిక్సీ జార్లో జొన్నలను వేసేయండి. వేసేసి అందులో కూడా కొంచెం నీళ్లు వేసేసి వీలైనంత మెత్తగా రుబ్బుకోండి. చూసారా మినపప్పు ఎంత మెత్తగా ఉందో. అయితే జొన్నలు మాత్రం మరీ మెత్తగా కాకుండా చిన్న బరక తగలాలి, లైట్ బరక అనమాట. ఇలా తగిలితే క్రిస్పీగా వస్తాయి దోశలు అనమాట. ఇలా రుబ్బుకున్న ఈ జొన్నల పిండిని కూడాను మినప్పిండిలో కలిపేయండి. కలిపేసిన తర్వాత మిక్సీ జారులో కొంచెం నీళ్లు వేసేసి తొరిపేసి ఆ నీళ్లను కూడా వేసేయండి. వేసేసి ఇది వింటర్ కాబట్టి చలికాలంలో పొంగడానికి టైం పడుతుంది. అలాగే మనం చేత్తో కలిపామనుకోండి తొందరగా పులుస్తుంది అనమాట. అందుకు చేత్తోనే రెండు పిండిలు నీట్గా కలిసేలాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ చూసారా ఇలా ఉండాలన్నమాట. మరీ పలచగా ఉన్నా సరే పొంగదనమాట. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేయండి. మూత పెట్టేసిన తర్వాత పిండిని మనం రూమ్ టెంపరేచర్లో ఉంచామనుకోండి పొంగదనమాట.
అలాంటప్పుడు ఎయిర్ టైట్గా ఉండే డబ్బాలో అయినా పెట్టేయండి, లేదనుకోండి గాలి చొరవని పెద్ద గిన్నెనైనా ఇలాగా బోర్లించేయండి. బోర్లించేటప్పుడు ఆ గిన్నె అనేది మనకి నేలపైన తగలాలి, అంటే గాలి లోపలికి వెళ్లకుండా ఉండాలి. అలాగా నైట్ అంతా ఉంచేయండి. ఓవర్ నైట్ ఉంచుకున్న తర్వాత ఉదయానికే చూపిస్తున్నాను, చూసారా పిండి ఎంత బాగా పులిసిందో. ఇలా పులుస్తుంది అనమాట. అంటే వేడిగా ఉండాలి వాతావరణం. వేసవికాలంలో చూడండి త్వరగా పులుస్తుంది. ఈ కాలంలో అయితే అలా చిన్న చిన్న చిట్కాలు పాటిస్తూ మనం పిండిని పులియబెట్టుకోవాలి. అలా పులిసిన పిండిని ఎలా పెడితే అలా కలిపేయకుండా ఒకే డైరెక్షన్లో కలిపేసి మనకి ఎంత పిండి కావాలో అంత పిండిని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. మిగిలి ఉన్న పిండిని ఉప్పు ఏమీ వేయకుండానే ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి 2-3 రోజులు దోశలు వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం తీసుకున్న పిండిలో రుచికి సరిపడా ఉప్పు, ఉప్పు పైన కొంచెం నీళ్లు వేసేసి మొత్తం అంతా కలిపేయండి. కలిపేసిన తర్వాత పిండి కన్సిస్టెన్సీకి తగ్గట్టు నీళ్లు వేసుకుంటూ పిండిని ఈ విధంగా కలుపుకొని రెడీగా ఉంచుకోండి. పిండి అయితే మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశలు వేసేసుకోవడమే అనమాట. స్టవ్ పై దోశ పెనాన్ని పెట్టుకొని అది బాగా హీట్ అయిన తర్వాత ఒక ఆనియన్తో స్క్రబ్ చేయండి. ఉల్లిపాయ అనేది నాన్ స్టిక్ లాగా పనిచేస్తుంది అనమాట. ఇలాగా స్క్రబ్ చేసేసిన తర్వాత ఒక్క గరిటతో గరిటెడు పిండిని వేసేసి దోశ పెనం మొత్తం స్ప్రెడ్ చేసేయండి. ఇలాగ వేసేసిన తర్వాత పైనుంచి కొంచెం ఆయిల్ని వేసేసి మంటని హై ఫ్లేమ్ మీదే పెట్టండి. దోశ వేసేటప్పుడు లో ఫ్లేమ్లో, దోశ వేయడం అయిపోయిన వెంటనే హై ఫ్లేమ్లో మార్చేసి చూసారా ఇలాగ కాల్చుకోవాలన్నమాట. ఈ దోశని మనం ఎలా ఫోల్డ్ చేసినా వచ్చేస్తుంది అనమాట. చాలా చక్కగా, చాలా టేస్టీగా, చాలా ఈజీగా ఈ దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అలాగే నెక్స్ట్ దోశ వేసే ముందు కూడా మరలా ఆనియన్తో స్క్రబ్ చేయాలి. అలాగైతే దోశ ఎక్కడా అంటుకోకుండా వస్తుంది అనమాట. ప్రతిసారి కూడాను ఇలాగ స్క్రబ్ చేస్తూ దోశ పిండిని వేసుకొని దోశ ఎర్రగా కాలిన తర్వాత తీసేసుకోవడమే అనమాట. ఇలాగ ఎన్ని దోశలనైనా మనం హ్యాపీగా చేసుకోవచ్చు. ప్రతిసారి కూడా ఆనియన్తో స్క్రబ్ చేయండి. దోశ అనేది పెనానికి అతుక్కోకుండా ఉంటుంది. ఈ దోశల్ని ఏ టైప్లో మనం ఫోల్డ్ చేసినా వస్తుంది అనమాట. చూసారా ఎంత చక్కగా వస్తున్నాయో, మంచి కలర్గా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ దోశల్ని మనం చట్నీ ఇవ్వకుండానే ఈలోపే తినేస్తూ ఉంటారనమాట, అంత టేస్టీగా ఉంటాయి. ఈ దోశలకి ఏ చట్నీతో తిన్నా చాలా అంటే చాలా బాగుంటాయి. నేనైతే పల్లీ చట్నీతో సర్వ్ చేశాను, చాలా అంటే చాలా నచ్చాయి అనమాట మా ఇంట్లో అందరికీ కూడాను. ఇలాంటి దోశల్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు నచ్చాయా లేదా అనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.